పల్లవి బిత్తిరి సతికి అంటే జ్వరం వస్తుంది కదా, ఇంకా సేవలు చేస్తూ ఉంటుందన్నమాట. ఇక కర్చీఫ్ తడిపి తల మీద ఇలాగ వేస్తుంది. ఆ తర్వాత ఇక ట్యాబ్లెట్ వేద్దామని చెప్పి అక్కడే డెస్క్లో ట్యాబ్లెట్ బాక్స్ ఉంటుందన్నమాట. ఇక తీసుకొని వాటర్ ఇచ్చి సార్ లేవండి సార్ అని చెప్పి లేపుతూ ఉంటే పర్వాలేదమ్మా అని చెప్పి ఆయన మెల్లగా లేచి కూర్చుంటారనమాట. ఇక పక్కనే ఆ పాప కూడా ఉంటుంది. తీసుకోండి సార్ అని చెప్పి ఇక ట్యాబ్లెట్స్ వేస్తుందనమాట. ఇక ట్యాబ్లెట్ ఇచ్చిన దాన్ని వేసుకుంటారు. సరే సార్ ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి పల్లవి అన్నంతోని, అదేంటమ్మా నువ్వు మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడానికి వచ్చావు కదా, పద కిందకి వెళ్దాము, ఏముంది కాసేపు ప్రాక్టీస్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఆయన అంటారు. అదేంటి సార్ మీకు ఒంట్లో బాగాలేదు కదా అని చెప్పి అంటారనమాట పల్లవి. అప్పుడు ఆయన అంటారు, అదేముందమ్మా సిక్ అనేది ఎప్పుడైనా రావచ్చు, నాకు ఇప్పుడు వచ్చింది, కానీ నీకు ఆ ప్రోగ్రామ్ ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు గుండమ్మ గారు అప్పుడే చెప్పారు, నువ్వు ఖచ్చితంగా ఆ షోలో గెలవాలి అని చెప్పి గుండమ్మ గారు కూడా చెప్పారు. సో ఏముంది పద కిందకి వెళ్ళి కూర్చుంటాను నేను, నువ్వు ప్రాక్టీస్ చేద్దు, నేను వింటాను, ఏమైనా కరెక్షన్స్ ఉంటే చేస్తాను పద అని చెప్పి సరే సరే అని చెప్పి ఇక పల్లవి అన్నంతోని ఇక సరే అని చెప్పి అందరూ హాల్లో వచ్చి కూర్చుంటారు. మరోపక్క ఈ బిత్తిరి సత్తి ఇంటికి ఇంతకుముందు కొంతమంది రౌడీలు వస్తారు కదా, అప్పుడు పల్లవి కొడుతుంది కదా, అయితే ఆ రౌడీలు ఇంకొక పెద్ద రౌడీని చాలా హ్యూజ్గా పర్సనాలిటీ ఉంటాడనమాట, అతన్ని తెచ్చుకుంటాడనమాట. తెచ్చుకొని ఇక అన్న ఈ ఇంట్లోనే అన్న అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారు, పాటలు పాడతారు, లోపలికి వెళ్తే కనిపిస్తారు, మమ్మల్ని కొట్టారన్నా అని చెప్పి ఆ అన్నని తీసుకొస్తాడనమాట. ఇక అతను ఏయ్ ఇంట్లో ఎవరున్నారు బయటికి రండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక హాల్లో కూర్చున్న ఇటు పల్లవి, ఆ బిత్తిరి సత్తి, ఆ పాప ఎవరా అన్నట్టు చూస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళు మెయిన్ డోర్ దాకా వచ్చేస్తారనమాట. ఏయ్ నిన్నే బయటికి రా అని చెప్పి బిత్తిరి సత్తిని అంటూ ఉంటే, ఇదిగో ఈ ఇంట్లో ఒక పాప కూడా చిన్న పాప ఉంటుంది, ఇంకొక అమ్మాయి కూడా ఉంటుంది, వాళ్ళే మమ్మల్ని కొట్టింది అని చెప్పి ఆ రౌడీలు చెప్తూ ఉంటారు. ఈ లోపల ఆ పాప అసలు ఎవర్రా మీరు, మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి వచ్చి అరే ఒరే అంటున్నారు, మీ పని చెప్తాను అని చెప్పి ఆ పాప వెళ్ళబోతూ ఉంటే, పాప నువ్వు అలా వెళ్ళకు అనగానే నేను చూడడానికి ఇలా కనిపిస్తాను కానీ నీకన్నా బాగానే ఫైట్ చేస్తాను అని చెప్పి వెళ్తుందనమాట వాళ్ళ దగ్గరికి పాప ఒక్కతే ఫస్ట్గా. ఇక పాప ఫస్ట్ బయటకు వెళ్ళి, రే ఏంట్రా పిచ్చి పిచ్చిగా ఉందా, ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు అనగానే ఈ చిన్న పాప ఎవర్రా అని చెప్పి ఆ మెయిన్ రౌడీ అడుగుతూ ఉంటే, అన్నా ఇది కూడా మామూలుది కాదన్నా అని చెప్పి అంటూ ఉంటారు. నీకు ఆ పెద్ద ఆవిడ వచ్చి ఏమి నీతో ఫైట్ చేయక్కర్లా, నేను చాలు, ఒక్కటి కొట్టాననుకో పిచ్చి పిచ్చిగుందా మీకు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి పానీపూరి తిని వెళ్ళి బొజ్జోండి, లేదంటేనా మీకు ఉంటుంది ఒక్కొక్కరికి అని చెప్పి అనగానే ఆ రౌడీలు నవ్వుతూ ఉంటారనమాట. ఇక ఇటు పక్కన పల్లవి అంటుంది బిత్తిరి సత్తితోని, సార్ ఈ పాప వాళ్ళనేమో రెచ్చగొట్టే మాటలు అంటుంది, ఏం పర్లేదంటారా అని చెప్పి పల్లవి అంటే, అప్పుడు బిత్తిరి సత్తి ఆ పాప వాళ్ళు చూడడానికి ఫస్ట్ నుంచి ఓవర్గానే మాట్లాడుతుంది, కానీ ఆ కాసేపు అయితే ఆ పిల్ల మాటలకి వాళ్ళ వాళ్ళే గొడవపడి కొట్టుకుంటారు. అలాంటి టాలెంటెడ్ ఆమెది అని చెప్పి అనగానే సరే సార్ నేను ఎప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక పల్లవి పాప దగ్గరికి వెళ్తుంది. రేయ్ పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి, అయినా నిన్న ఇచ్చిన కోటింగ్ సరిపోలేదా అని పల్లవి అడుగుతుంది. అప్పుడు ఆ మెయిన్ రౌడీకి పక్కనున్న పిల్లలు చెప్తారనమాట, అన్న ఈ అమ్మాయి అన్న మమ్మల్ని కొట్టింది, ఆ అమ్మాయిని నువ్వు అసలు వదలకూడదు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, అన్న వీళ్ళు చెప్పారని నువ్వు వచ్చావన్నా మమ్మల్ని కొట్టడానికి, అసలు ఏం జరిగింది ఏంటనేది ఏమన్నా తెలుసుకున్నావా, మర్యాదకి వెళ్ళిపోండి అన్న, గొడవలు ఎందుకు అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటి నీ పర్సనాలిటీ ఏంటి నా పర్సనాలిటీ ఏంటి, ఒక్కటి ఇచ్చానంటేనా అని చెప్పి ఆ మెయిన్ రౌడీ అంటూ ఉంటాడు పల్లవితోని. మీకు ఇలా కాదులే, మాటలో చెప్తే మీకు మంచిగా ఎక్కడం లేదు, సేమ్ టు సేమ్ నిన్న వాళ్ళకి ఇచ్చిన కోటింగే, ఒక్కటి కూడా తేడా ఉండదు, మహా అయితే 2 ఎక్స్ట్రా పీక్తలే అని చెప్పి ఇక మెయిన్ రౌడీ ఎవరైతే బాగా హ్యూజ్ పర్సనాలిటీ ఉంటాడో అతను మీద మీదకి వస్తూ ఉంటాడనమాట పల్లవిని కొట్టడానికి. ఇక పల్లవి ఒక్క షాట్ వచ్చేసరికి ఇక అతను కుప్పకూలిపోతాడనమాట, అయిపోద్దనమాట. పల్లవి పవర్ అర్థమైపోతుంది అతనికి. చెప్పాను కదన్నా ఎందుకు గొడవలని, వెళ్ళిపోండికా అని చెప్పి అనగానే ఇక వాళ్ళు భయంతో పారిపోతారు అక్కడి నుంచి. ఇక పల్లవి ఆ పాప లోపలికి వస్తారు. మరోపక్క చరణేమో గుడికి వెళ్తాడనమాట. గుడికి వెళ్ళగానే గుడి మేనేజర్ అక్కడే ఉంటాడు. సార్ నేను చెప్పాను కదా సార్, అదే సీసీటీవీ ఫుటేజ్ అది 1 ఇయర్ బ్యాక్ది తెప్పించమని అనగానే తెప్పించానయ్యా అంతా సిద్ధమే అని చెప్పి అతను అనగానే అవునా సార్ నిజంగానా సార్ వచ్చేసిందా, పదండి అయితే చూద్దాము అని చెప్పి చాలా ఎక్సైటెడ్గా వెళ్తాడనమాట గుళ్ళోకి. మేనేజర్ అలాగే చరణ్ వెళ్తారు. ఇక అక్కడ కంప్యూటర్ దగ్గర ఒక అతను కూర్చుంటాడనమాట. రేయ్ ఆ సీసీటీవీ ఫుటేజ్ చూపించి అబ్బాయికి అని చెప్పి అనగానే ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఆ రోజు జరిగిన ఈ కొన్ని కొన్ని ఫుటేజ్ అంతా చూపిస్తూ ఉంటాడనమాట. ఎంత చూసినా కూడా ఇదేంటి సార్ ఇదే చూపిస్తున్నారు సీసీ ఫుటేజ్లో, ఇంకా మొత్తం అంతా ఉండాలి కదా, ఆ రోజు పాట పాడిన అమ్మాయి ఇందులో కనిపించట్లేదేంటి అని చెప్పి చరణ్ అడుగుతాడు. అంటే అబ్బాయి నువ్వు సంవత్సరం క్రితం అడిగావు, అసలు ఈ మాత్రం ఫుటేజ్ దొరకడమే చాలా గొప్ప, మొత్తం అంతా లేదు డిలీట్ అయిపోయింది, ఉన్నదైతే ఇదే మరి అని చెప్పి వాళ్ళు చెప్తారనమాట. అదేంటి సార్ ఎంతో ఆశగా మా అమ్మాయి కనిపిస్తుందని చెప్పి వచ్చాను, ఇటు చూస్తేనేమో ఫుటేజ్ డిలీట్ అయింది, సగమే ఉంది అంటున్నారు, ఏం చేస్తాము అని చెప్పి ఆయన చరణ్ బయటకు వచ్చేస్తాడు. ఇక అప్పుడు మేనేజర్ కూడా బయటకు వస్తాడనమాట. ఏం చేస్తాం బాబు, నీ లైఫ్లో ఆ అమ్మాయి ఎంత ముఖ్యమో నాకు అర్థమవుతుంది, కానీ ఆ అమ్మాయి నువ్వు ఎలా గుర్తుపడతావు, ఇప్పుడు ఫుటేజ్ కూడా డిలీట్ అయిపోయింది అనగానే, అంటే ఆ అమ్మాయి వాయిస్ నేను ఎంతమందిలో ఆ అమ్మాయి పాడినా నేను గుర్తుపట్టగలను సార్, నేను అంత ఇదిగా గుర్తు పెట్టేసుకున్నాను ఆ వాయిస్ని అని చెప్పి అంటాడు చరణ్. ఈ లోపల అక్కడికి ఒక పంతులు గారు వస్తారు. ఏమైంది అమ్మాయి పాడడం అంటున్నారేంటి అని చెప్పి ఆ పంతులు గారు అనడంతోని అప్పుడు మేనేజర్ అంటారు పంతులు గారితోని, అదే పంతులు గారు పోయిన సంవత్సరం కార్తీక మాసంలో ఒక అమ్మాయి సోమవారం రోజు వచ్చి పాడింది కదా, ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నాడు, ఆ అమ్మాయి పాట బాగా పాడింది కదా ఆ రోజు అనగానే, అవునవును ఆ అమ్మాయి ఆ రోజు చాలా బాగా పాట పాడింది, నేను కూడా ఆ అమ్మాయిని చాలా బాగా పాడావని చెప్పి మెచ్చుకున్నాను కూడా అని చెప్పి అనగానే మీరు గుర్తుపట్టగలరా సార్? అంటే ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఆ అమ్మాయి ఈ గుడికి వచ్చిందా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు పంతులు గారితోని. అంటే ఆ అమ్మాయినైతే గుర్తుపట్టగలను కానీ మళ్ళీ గుడికి వచ్చిందా లేదా అనేది నేను అంత ఇదిగా పర్టికులర్గా చూడలేదు బాబు అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ అమ్మాయి నాకు చాలా ఇంపార్టెంట్ సార్. మీకు ఎప్పుడైనా కనిపిస్తే మళ్ళీ ఎప్పుడైనా గుడికి వచ్చినా ఎక్కడైనా కనిపించినా నా నెంబర్కి కాల్ చేస్తారా అని చెప్పి చరణ్ ఆ పంతులు గారికి నెంబర్ ఇస్తారనమాట. సరే బాబు అని చెప్పి అతను కూడా పంతులు గారు ఫీడ్ చేసుకుంటారనమాట చరణ్ నెంబర్ని. ఆ తర్వాత చరణ్ ఏమో ఇంటికి వెళ్దామని బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్తూ ఇక మనసులో ఇలా అనుకుంటాడు, ఛా ఎప్పుడు ఇంతే గుళ్ళో ఆ అమ్మాయి పాడిన అమ్మాయి కనిపిస్తుందేమో అని ఆశగా వెళ్ళడము, ఈసారైనా దొరుకుతుందేమో అనుకోవడం, కానీ నా కళ్ళ ముందుకు రావట్లేదు ఆ అమ్మాయి. దేవుడా ఎలాగైనా నేను ఇష్టపడే ఆ గొంతు గల అమ్మాయి నా కళ్ళ ముందుకు వచ్చేలాగా నువ్వే చెయ్యి అని చెప్పి అలా మనసులో చరణ్ అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల పల్లవి అటు మ్యూజిక్ అది కంప్లీట్ చేసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట. దూరంగా చరణ్ని చూస్తుంది. ఇక చరణ్ కూడా ఆపేస్తాడనమాట పల్లవి కనిపించడంతో. ఎక్కడికి వెళ్తున్నావు, నన్ను ఇంటికి డ్రాప్ చేయొచ్చు కదా అనగానే, ఏ నీ వాహనం ఉంది కదా ఎక్కడుందో అనగానే, అది తీసుకురాలేదు, నడుచుకుంటూ వచ్చేసరికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి దింపొచ్చు కదా అనగానే, కాళ్ళు లేని వాళ్ళనైనా తీసుకెళ్తాను కానీ నా బైక్ మీద నిన్ను మాత్రం తీసుకెళ్ళను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మర్యాదగా అడుగుతున్నాను తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి పల్లవి అన్నా కూడా నిన్ను మాత్రం తీసుకెళ్ళను, ఏమైనా చేసుకో అని చెప్పి అంటాడు చరణ్. ఈ లోపల అటువైపు పోలీసులు వస్తూ ఉంటే నీ పని ఇలా ఉందా, నువ్వే తీసుకెళ్ళేలా నేను చేస్తానుగా అని చెప్పి పల్లవి మనసులో అనుకొని ఇక కరెక్ట్గా పోలీసులు వచ్చే టైంకి నాకు తెలీదు, నా చైన్ నాకు ఇచ్చేసేయ్, నువ్వే తీసేసావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే చైన్ ఏంటి నేను తీయడం ఏంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఈ లోపల పోలీసులు రావడంతో ఏమైందమ్మా ఏమైంది అనగానే, చూడండి సార్ మీరు పోలీసులేగా అనగానే మేము పోలీసులేనమ్మా అని చెప్పి అని అంటారు. ఇతను చూడడానికి దొంగలా లేడు కానీ దొంగలాగా నా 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 చైన్ కొట్టేశాడు సార్ అనగానే, నేను కొట్టేయడం ఏంటి అనగానే, అసలు ఎవరు ఈ అబ్బాయి అనగానే తెలియదు సార్ నాకు తెలీదంటావేంటి అని చెప్పి చరణ్ అనడంతోని, సార్ ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది, అసలు నేను చైన్ కొట్టడం ఏంటి, నేను దొంగలా ఉన్నానా నేను అనగానే ఆ పోలీస్ అంటారు, మేమేమైనా పోలీసులా కనిపిస్తున్నామా, ప్రొఫెషన్కి చేసే పనికి ఏమీ మనం కనిపెట్టలేము, నువ్వు దొంగవే అయి ఉండొచ్చు, లేకపోతే ఈ అమ్మాయి ఎందుకు చెప్తుంది అనగానే, సార్ ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది, ఈ అమ్మాయి నాకు తెలుసు, ఈ అమ్మాయి అసలు మా ఇంట్లోనే ఉంటుంది సార్ అనగానే, అబ్బా ఛా నేను నమ్మాలా అనగానే, అయ్యో సార్ నిజం, ఈ అమ్మాయికి నాకు ఎంగేజ్మెంట్ కూడా అయింది, త్వరలో పెళ్ళి కూడా అని చెప్పి అనగానే ఇటు పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. అదేంటమ్మా సిగ్గుపడుతున్నావు అని చెప్పి పోలీసులు అనడంతో అతను నోటి నుంచి అలా చెప్పేసరికి సిగ్గొచ్చింది సార్ అనగానే, మరి దొంగ అన్నావు అనగానే, అతను మనసు దొంగలిచ్చాడు సార్ అందుకే అలా అన్నాను అని చెప్పి అంటుంది పల్లవి. మరి చైన్ పోయిందన్నావు కదా అని చెప్పి పోలీసులు అంటారు. అంటే నా మనసు ఆ చైన్కి లాక్ అయిపోయింది సార్, ఊరికే అలా చెప్పాను అని చెప్పి అలా కవర్ చేస్తుంది పల్లవి. సరే మరి ఇంటికి వెళ్ళండి ఇద్దరు కలిసి, ఇదిగో అబ్బాయి నువ్వు లిఫ్ట్ ఇవ్వాలి అమ్మాయిని తీసుకెళ్ళు అని చెప్పి అనగానే ఇక తప్పక ఇంకా నెత్తి మీద పెట్టుకుంటాను పద అని చెప్పి ఇక పల్లవిని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు ఇంటికి బైక్ మీద.
మరోపక్క ఇంటి దగ్గర ఇటు సుమలత, అక్షిత, భువన మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ మీరే ఏదో ఒకటి చెయ్యాలి ఆంటీ, ఆ పల్లవి కాంపిటీషన్లో రాకూడదు ఆంటీ, అసలు మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇటు అక్షిత కూడా చెప్తుంది. గుండమ్మకి మాట ఇచ్చింది పల్లవి ఖచ్చితంగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి గెలుస్తానని. అసలు పల్లవి కాంపిటీషన్కి వచ్చిందంటే తనే గెలిచినట్టే ఆంటీ, అంత ఇదిగా సో మాట ఇచ్చేసింది అనగానే అవునా అని చెప్పి అంటుంది సుమలత. ఇక ఇటు అక్షిత కూడా అంటుంది, తను ఎలాగైనా రాకుండా మీరే చేయాలంటే, మీరే ఏదో ఒకటి ఆలోచించాలి, వచ్చిందంటే ఇంకేమీ లేదు గెలిచినట్టే, ఆ గొంతు విన్నాడంటే చరణ్కి కూడా తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారు ఇటు భువన, అక్షిత. ఆ తర్వాత ఇక వీళ్ళు అంటారు, మేము ఒక ఐడియా ఆలోచించి కావాలని పల్లవిని కాలేజ్ దగ్గర లాక్ చేసాము, ఒకవేళ నువ్వు కనుక ఓడిపోతే చరణ్ని వదులుకోవాలని, ఇన్ కేస్ పల్లవి ఓడిపోతే ఓడిపోతే ఖచ్చితంగా చరణ్ని వదిలేసుకుంటుంది, ఆ రకంగా కూడా మనకి ప్లస్ అవుతుంది ఆంటీ, ఆలోచించండి అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉంటారు. ఈ లోపల ఇటు సుమలత ఇంటికి ఇద్దరు ఆడవాళ్ళు వస్తారనమాట పెళ్లి పిలుపు కోసం అని చెప్పి, రెండు రెండు కూర్చోండి అని చెప్పి ఇక సుమలత నీకోసం ఎవరో వచ్చారని చెప్పి కాఫీ తీసుకురానా అని చెప్పి ఇటు బామ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల హాల్లో చంటి కూడా ఉంటాడనమాట. ఇక బామ్మ అక్కడే ఉంటుంది. ఇక వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు కూర్చుంటారు, సుమలత కూడా కూర్చుని ఉంటుంది. ఇక అక్షిత, భువన కూడా ఉంటారు. ఇక వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు పెళ్ళి మా అబ్బాయిది పిలవడానికి వచ్చాము, అవును మీ పెద్ద అబ్బాయిది కూడా పెళ్ళి సెట్ అయిందని విన్నాము అనగానే, అవునవును ఇంకో 1 మంత్లోనే మా అన్నయ్య పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటారు. మరి మీ కోడలు ఖచ్చితంగా మీరు కోడలు ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారులేండి, మీ స్థాయి అది మరి మామూలా అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ అంటుంది, మేము గుణం చూసి మా అమ్మాయిని తెచ్చుకుంటున్నామండి అనగానే, అవునా ఓకే ఓకే, ఇంతకీ మీ కోడలు మీ అబ్బాయి ఏరి అనగానే, మా ఇంట్లో ఉంటారు అని చెప్పి మీరు అనుకుంటున్నారా, మా ఇంట్లోనే ఉంటుంది మా ఫ్రెండు, మా వదిన, ఎందుకంటే మా వదిన చాలా మంచి. ఇలా మాటలు జరుగుతూ ఉంటాయి. ఈ లోపల ఇంటికి చరణ్ పల్లవిని తీసుకొస్తాడనమాట. ఇంట్లోకి ఇద్దరు వస్తూ ఉంటే, అదిగో మాటల్లోనే మా అన్నయ్య వదిన వస్తున్నారు అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు చూస్తారనమాట పల్లవిని కింద నుంచి పైదాకా, ఈ అమ్మాయేనా అని చెప్పి అనగానే, అవును ఈ అమ్మాయినే, గుణం చూసి మా ఇంటికి కోడలుగా తెచ్చుకుంటున్నాము, మేము ఆస్తులు అవి ఏమి చూడట్లేదు అని చెప్పి అంటుంది బామ్మ. మాకే ఇంత ఆస్తుంది, మాకు వేరే వాళ్ళ ఆస్తితో పనేంటండి అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటావమ్మా నువ్వు అనగానే, అంటే ఈ మధ్య సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేద్దామని మ్యూజిక్ నేర్చుకుంటున్నానండి, ఒకళ్ళ దగ్గరికి మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి నుంచి వస్తున్నాను అని చెప్పి చరణ్ కూడా చెప్తాడు. మరి పాటలు పాడడం అంటే స్టేజ్ మీద అది పాటలు పాడడమా ఆ టైపా అన్నట్టుగా అడుగుతూ ఉంటారు ఆ వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు. అప్పుడు అక్కడున్న చంటి అంటాడు, స్టేజ్ మీద అలా అని కాదండి, ఇది కాంపిటీషన్, దానికి మా వదిన ప్రాక్టీస్ చేస్తుంది అని చెప్పి అనగానే, అంటే వినడానికి అంత బాగాలేదు, అంటే ఏదైనా అవ్వచ్చు కదా, వచ్చిన జనాలు ఏమైనా అనుకోవచ్చు, మీ కోడలు ఇలా స్టేజ్ మీద ఎక్కి పాటలు పాడుతుంది, ఇప్పుడు ఇలా పాటలు పాడే వాళ్ళని ఒక పాట పాడమ్మా అని చెప్పి ఎవరు అడిగినా కూడా పాట పాడాల్సి వస్తుంది, అది చూడ్డానికి అంత బాగోదు, అంటే అంత కొంచెం పరువు తక్కువగా కూడా ఉంటుంది కదా, మరి ఆలోచించండి అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు. ఇక పల్లవి షాకింగ్గా, బామ్మ షాకింగ్గా చూస్తూ ఉంటారు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.